హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ ప్రియ గిద్యోన్. సో జస్ట్ ఇప్పుడే అండి స్కూల్ అయిపోయింది. స్కూల్ ఇంటికి వచ్చి రెడీ. ఇప్పుడు ఒక ప్లేస్కి వెళ్తా ఉన్నాం. అది మీకు చెప్తాను ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని. సో ఇప్పుడే బయలుదేరిపోయాము ఇంటి నుండి. ఇప్పుడు మేము బయలుదేరిపోతా ఉండేది మేము ముందుగానే చెప్పినట్టుగా సో కొత్త సంవత్సరానికి ముఖ్యంగా కావాల్సింది సో ప్రతి సంఘానికి కానీ సో ప్రతి కుటుంబానికి ఆశీర్వాదకరంగా హోల్ ఇయర్ అది ఆశీర్వాదకరంగా ఉండబోయేది క్యాలెండర్. సో పెట్రోల్ బంక్ వచ్చేసాం మనము. పెట్రోల్ వేయించుకోవాలి కదా కొద్దిగా, మనం వెళ్ళేది కొద్దిగా ఫార్ కాబట్టి పెట్రోల్ కావాల్సి వస్తుంది. పెట్రోల్ బంక్ వచ్చేసాం, పెట్రోల్ వేయించుకుంటా ఉన్నాం. పెట్రోల్ వేయించుకొని బయలుదేరిపోదాం. హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ ప్రియ గిద్యోన్. సో జస్ట్ ఇప్పుడే అండి స్కూల్ అయిపోయింది. స్కూల్ ఇంటికి వచ్చి రెడీ. ఇప్పుడు ఒక ప్లేస్కి వెళ్తా ఉన్నాం. అది మీకు చెప్తాను ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని. సో ఇప్పుడే బయలుదేరిపోయాము ఇంటి నుండి. సో దానికి నా ముందు ఎక్కడికి బయలుదేరుతున్నాం అని చెప్పడానికి ముందు ఇయర్ ఎంత త్వరగా గడిచిపోయింది కదండి. సో ఇన్ వన్ మంత్ ఉంది న్యూ ఇయర్ కి, అవును కదా? సో ఎంత ఫాస్ట్ గా వెళ్ళిపోయిందో. ఇంకా ఈ మంత్ ఇంకా వన్ వీక్ అంటే ఉంది కదా, నెక్స్ట్ డిసెంబర్ ఫుల్ క్రిస్మస్ హడావిడి, అవునా? హడావిడి ఉందా? ఇంటికి ఎంత పెయింట్ కొట్టడం కానీ, బంధువులు పిలవడం కానీ, ఫ్రెండ్స్ పిలవడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా క్రిస్మస్ వచ్చేస్తే. సో క్రిస్మస్ హడావిడి అండ్ క్యారల్స్ అని అలా ఇలా చేస్తూ ఉంటాం. అంత మాత్రమే కాదు, సో ముఖ్యంగా మనకు న్యూ ఇయర్ వచ్చిన వెంటనే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ముఖ్యంగా సంఘానికి కానీ, సంఘ కాపులు కానీ, పెద్దవారికి, సంఘంలో ఉన్న వారికి సో మొట్టమొదటిగా గుర్తొచ్చేదే క్యాలెండర్స్, అవును కదా? సో చాలా బాగా గడిచింది సంవత్సరం అంతా. దేవుడు గొప్పగా మనల్ని నడిపించాడు. ప్రతి విధాన పరిస్థితులు ఏదైనా మట్టికి కూడా ఎన్నో వ్యతిరేకతమైన పరిస్థితులు వస్తాయి. బట్ అన్ని పరిస్థితులు దేవుడు చక్కగా ఈ సంవత్సరం అంతా కాచి కాపాడి నడిపించుకొని వచ్చాడు. అయితే నమ్ముతున్నాను ఇంకొక మంత్ ఉంది కదా సిస్టర్, ఇంకా సంవత్సరానికి అంటున్నారా? బట్ దేవుడు నడిపించాడు కదండి, ముందు కూడా నడిపించేస్తాడు. ఇప్పుడు మేము బయలుదేరిపోతా ఉండేది మేము ముందుగానే చెప్పినట్టుగా సో కొత్త సంవత్సరానికి ముఖ్యంగా కావాల్సింది సో ప్రతి సంఘానికి కానీ సో ప్రతి కుటుంబానికి ఆశీర్వాదకరంగా హోల్ ఇయర్ అది ఆశీర్వాదకరంగా ఉండబోయేది క్యాలెండర్ అండి. అందుని బట్టి ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసింటాయి కదా, చాలా మంది బిజీ అయిపోయింటారు. కొంతమంది క్యాలెండర్ ప్రింట్ చేపిస్తారు, కొంతమంది క్యాలెండర్ తీసుకుని వాళ్ళే చేస్తా వస్తారు అనమాట. అందుని బట్టి ఇప్పుడు మనం క్యాలెండర్ తీసుకోవడానికి వెళ్తా ఉన్నాం. సో ఇప్పుడే బయలుదేరామండి మన బెంగళూరు నుంచి. బయలుదేరిపోదాం, మీరు రండి, చూపిస్తాను ఎక్కడ మేము క్యాలెండర్స్ తీసుకునేది అని, ఎలా చేస్తాం. ప్రతి వీడియో లాస్ట్ ఇయర్ కూడా మనం చక్కని వీడియో పెట్టడం జరిగింది ఎలా క్యాలెండర్ పెట్టడం ఈ సంవత్సరం కూడా. సో యాక్చువల్లీ మేము అనుకున్నాము టూ వీక్స్ బ్యాక్ వెళ్ళాలి క్యాలెండర్స్ కి. అసలు ఎలా గడిచిపోతున్నాయంటే కళ్ళు తెరిచి కళ్ళు మూసే లోపు, కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపు డేస్ అలా ఫాస్ట్ వెళ్ళిపోతున్నాయి. టూ వీక్స్ బ్యాక్ తీసుకొని రావాలి అనుకున్న సమయంలో సో కొన్ని ప్రేయర్ మీటింగ్స్ వచ్చాయి కాబట్టి అక్కడికి వెళ్ళి రావడం ఇలా కొన్ని సమయం అలా గడిచిపోయింది. అందుకే ఇప్పుడు ఆలస్యం చేయకూడదు అని చెప్పేసి మనం క్యాలెండర్స్ వెళ్తా ఉన్నాం. చూపిస్తానండి, అవే అంతా చూపిస్తాను మీకు ఎక్కడికి వెళ్తున్నాం, ఎవరి దగ్గరికి వెళ్తున్నాం, ఎలా క్యాలెండర్ పర్చేస్ చేసుకుంటున్నాం. సో చాలా మందికి తీసుకునే. సో ఇది జనరల్ గా చెప్తున్నాను నేను, అంతగా క్యాలెండర్ గురించి తెలియదండి. సంఘం క్యాలెండర్ ఇస్తుంది, సో మనం క్యాలెండర్ వేసేస్తాం. దానికి ఎంత ప్రయాస ఉంటుందో క్యాలెండర్ చేయడానికి. సో అది ఆర్థికంగా కానీ, మళ్ళా ఫిజికల్ గా కానీ, మెంటల్లీ కానీ ఎంత ప్రెషర్ ఉంటుందో సో కొంతమందికి తెలియదు. క్యాలెండర్ ఇస్తారు. మేము అంటే ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, మేము చిన్న వయసులో ఉన్నప్పుడు ఆ ఇయర్ థర్టీ ఫస్ట్ కు వెళ్తున్నాం కదా ప్రేయర్ కి, అప్పుడు క్యాలెండర్ ఇస్తున్నారు, అలా తీసుకొని వచ్చి ఇంట్లో వేసేసుకుంటున్నాం, మంచి మంచి చేంజ్ చేస్తా ఉన్నాం. అంతే తెలుసు, క్యాలెండర్ ఇచ్చిండ్రు, కొత్త క్యాలెండర్ వచ్చింది. బట్ దాని వెనకాల సంఘ ఒక సంఘం కానీ సంఘ కాపరి కానీ దాన్ని అనౌన్స్ చేస్తున్న వారు జవాబుదారీగా తీసుకుని క్యాలెండర్ చేయాలి అని ఎంత ప్రయాసపడతారో తెలుసా. ఇప్పుడు తెలిసి వస్తుంది. ఎందుకంటే దేవుడు మనల్ని సేవలో నడిపిస్తున్నాడు కాబట్టి, మనకు ఒక జవాబుదారి ఇచ్చాడు కాబట్టి. సో ఆ జవాబుదారీలో సో ప్రతి సంవత్సరము సో సంఘముకు, సంఘ సంఘ విశ్వాసులకు కానీ ప్రతి ఒక్క సో మనం ఇవ్వాలి. సో ఇది చూడండి, ఇప్పుడు మెట్రో ఉంది, చూపిస్తున్నాం కదా, ఇది మెట్రో అండి. ఇది కేఆర్పురం మెట్రో అంటారు. సో మెట్రోకి వచ్చేసాం. ఇది main road. So inter service road వచ్చాం, ఇది మెయిన్ రోడ్కి వచ్చేసాం మనము. మెట్రో చూడండి, ఇదంతా మెట్రో చూపిస్తాను, కనిపిస్తుందా మీకు? సో అక్కడ పైన మెట్రో పోతుంది అనమాట. సో ఇప్పుడు కదా, సో దేవునికి స్తోత్రాలు. ఇది వచ్చేసి టిన్ ఫ్యాక్టరీ అంటాం మనము, బస్ స్టాండ్. సో ఇలా మనము అనుకుంటున్న వాళ్ళం చిన్నప్పుడు అంతగా తెలియదు, సో కొంతమంది పెద్దవారికి కూడా అంత తెలియదు. సో పెట్రోల్ బ్యాంక్ వచ్చేసాం మనము. పెట్రోల్ వేయించుకోవాలి కదా, కొద్దిగా మనం వెళ్ళేది కొద్దిగా ఫార్ కాబట్టి పెట్రోల్ కావాల్సి వస్తుంది. పెట్రోల్ బ్యాంక్ వచ్చేసాం, పెట్రోల్ వేయించుకుంటా ఉన్నాం. పెట్రోల్ వేయించుకొని బయలుదేరిపోదాం. సో ఇది పెట్రోల్ బంక్ చూస్తున్నారా, పెట్రోల్ వేయించుకుందాం. ఇలా క్యాలెండర్ వాల్యూ కొంతమంది తెలియదు, అంటే నేను తప్పుగా అనటం లేదు కానీ ఆ నార్మల్ గా అలా ఉంటది అనమాట. సో మనం ఈజీ అనుకుంటాం ఏదో క్యాలెండర్ ఇస్తేస్తుంటారు అని, బట్ దీని వెనక చాలా ప్రయాస ఉంది. నేను చూశాను, సో గత మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాను క్యాలెండర్స్ ఎంత ప్రయాస పడాలో అనే విషయం గురించి చూస్తా ఉన్నాను అనమాట. సో క్యాలెండర్ తీసుకురావడం కానీ కానీ కొంతమంది ప్రింట్ చేసేస్తారు, బట్ మనం అలా చేయమండి. మీకు చూపిస్తాను మేము ఎలా క్యాలెండర్ చేస్తామని, చూద్దాం, ఓకేనా? సరే, మేము వే స్టార్ట్ చేసినాక మళ్ళీ నేను వీడియో స్టార్ట్ చేస్తాను, వేస్ అంతా చూపిస్తాను మనం ఎలా వేయలేదు.
ఓకేనండి, మన జర్నీ స్టార్ట్ అయింది. ఇప్పుడే పెట్రోల్ వేయించుకొని మరలా తిరిగి మనం జర్నీ స్టార్ట్ చేసాము. మీ కొరకు ఈ వీడియోని నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో ప్లే చేస్తున్నాను, ఎందుకంటే మనము సుమారుగా సెవెంటీన్ కిలోమీటర్స్ జర్నీ చేయాలి. మరి వీడియో లెంత్ అవుతుంది, మీకు కూడా బోర్ కొట్టుకోకుండా ఫాస్ట్ ఫార్వర్డ్లో ఈ వీడియో అనేది ప్లే చేయడం జరుగుతుంది. ఒక బెంగళూరు వచ్చేసి చాలా బ్యూటిఫుల్ సిటీ అండి. మన దేశంలోనే చాలా ప్రాముఖ్యమైన పట్టణాలలో ఇదొకటి కూడా. మరి ట్రాఫిక్ విషయంలో కూడా ఇలానే ఉంటుందండి, చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ప్రపంచంలోనే ఏడవ స్థానంలో ట్రాఫిక్లో బెంగళూరు అనేది ఉందంట అండి. మరి ఎర్లీ మార్నింగ్ అంటే మీకు సెవెన్ నుంచే ఇక్కడ ట్రాఫిక్ అనేది స్టార్ట్ అవుతుంది, పన్నెండు గంటల వరకు ఇలానే ఉంటుంది అనమాట. చాలా రద్దీగా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ IT కంపెనీలు అనేది ఎక్కువ ఉంటాయి. సో మనం ఎప్పుడైనా త్వరగా వెళ్ళాలంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి, లేదంటే మధ్యాహ్నం వెళ్ళాలి. ఒకవేళ ఎక్కడన్నా మనం ప్రయాణాలు వెళ్ళాలి ట్రైన్ కంటే కనీసం ఒక రెండు అవర్లన్నా మనము ముందే ఇల్లు వదలాలి. సో అదొకటి గమనించండి. ఒక బ్యూటిఫుల్గా ఉంటుందండి బెంగళూరు, చాలా గ్రీనరీగా ఉంటుంది. సో ఇక్కడ వెదర్ కూడా చాలా కోల్డ్గా ఉంటుందండి. మరి నేను వచ్చిన కొత్తలో అయితే పన్నెండు నెలల్లో సుమారుగా తొమ్మిది నెలలు వర్షమేనండి కంటిన్యూగా. మరి చిన్న చిన్నగా వానలు పడుతూనే ఉండే అన్నమాట. సో టెంపరేచర్ కూడా మ్యాక్సిమం వచ్చేసి ఇక్కడ thirty two or thirty four అండి, అంతకంటే ఎక్కువగా టెంపరేచర్ ఉండదు. మినిమం వచ్చేసి మనకు తక్కువ అంటే ఒక్కొక్కసారి పద్దెనిమిది కూడా పడిపోయిద్దండి, అంత చలిగా ఉంటుంది ఇక్కడ. అంటే మనం ఈ ఏసీ వేసుకొని ఇంట్లో కూర్చుంటే ఎంత చలిగా ఉంటుందో అంత చలిగా ఉంటుంది అనమాట. సో కాబట్టి so Bengaluru so beautiful city. మరి దేవుడు మనల్ని ప్రేమించి ఈ సంవత్సరం CALENDARS విషయంలో దేవుడు కృప చూపుతున్నాడు. మరి ప్రతి సంవత్సరం అయితే మనము కేవలము తెలుగు కన్నడ కలుపుకొని ఒక యాభై లేదంటే డెబ్బై CALENDARS మాత్రం చేయిస్తున్నామండి. అయితే ఈ సంవత్సరం దేవుడు మనకి యూట్యూబ్ లైవ్ ద్వారా అంటే బైబుల్ క్విజ్ ద్వారా కొన్ని నూతన కుటుంబాలు దేవుడు పరిచయం చేయించడాన్ని బట్టి ఈ సంవత్సరం మనము హండ్రెడ్ క్యాలెండర్స్కి వెళ్తున్నామండి. సో మనకు తెలుగు ఈసారి ఎక్కువ CALENDARS అనేది ప్రింట్ చేయిస్తున్నాము. వాస్తవానికి మనం ఆర్డర్ ఇచ్చి తీసుకోవచ్చు. మరి ఆర్డర్ ఇచ్చి తీసుకోవాలంటే మినిమం హండ్రెడ్ అంటారండి. అందుకనే మనము రెండు లాంగ్వేజ్లు కలుపుకొని మనకు హండ్రెడ్ కావాలి కాబట్టి ఇప్పుడు మనము క్యాలెండర్ అనేది ఓన్గా ప్లెయిన్ క్యాలెండర్ తీసుకొని ఆ క్యాలెండర్ని స్టిక్కరింగ్ రెడీ చేసి మనము మనకు కావాల్సినన్ని క్వాంటిటీలో CALENDARS తీసుకొని రెడీ చేస్తాం. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. మరి మీరు కూడా చూస్తురు ఎలా CALENDARS ఉంటాయని చెప్పి. ఓకే చూడండి, ఇది బెంగళూరులో మరి సిటీ లోపల అండి. నేనైతే షార్ట్ కట్లో వచ్చానండి, మెయిన్ రోడ్లో రాలేదు, సర్వీస్ రోడ్లలో తీసుకొస్తున్నాను. ఎందుకంటే మెయిన్ రోడ్లో వస్తే మాత్రం చాలా సిగ్నల్ ఉంటాయి, చాలా లేట్ అవుతుంది అని చెప్పి మరి షార్ట్ కట్లో సర్వీస్ రోడ్లో వచ్చాం. సో బెంగళూరులో మీరు ఎక్కువ గమనించినట్లయితే ఎక్కువ చర్చెస్ ఉంటాయండి. చాలా మంది క్రిస్టియన్ మిషనరీస్ ఇక్కడికి వచ్చారు అప్పట్లో. అందుకనే రోడ్లు కూడా చాలా వరకు మీకు క్రిస్టియన్ రోడ్లే కనబడతాయి. మనం ఇప్పుడు మనం ఎక్కినటువంటి ఫ్లైఓవర్ కూడా జాన్సన్ ఫ్లైఓవర్ అంటారండి. ఇక్కడ కూడా చాలా క్రిస్టియన్స్ మీటింగ్స్ పెట్టుకోవడానికి కొన్ని గ్రౌండ్స్ కూడా ఉంటాయి. విల్సన్ గార్డెన్ అని చెప్పి చాలా ఉన్నాయండి క్రిస్టియన్స్ పేర్లు. మరి మనమైతే ఇప్పుడు వెళ్తున్నటువంటి ఏరియా వచ్చేసి బెంగళూరులో ఉన్నటువంటి ఆ చాలా ప్రాముఖ్యమైన ప్రదేశం అండి ఇది. సో చూస్తున్నారు కదా, సో సిగ్నల్ పడింది, మళ్ళా వెళ్తున్నాము. అయితే దేవుడు నిజంగా అండి మమ్మల్ని ఈ సంవత్సరం ఎంతో బ్లెస్ చేశాడు. ముఖ్యంగా దేవుడు మరి ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టినటువంటి మమ్మల్ని ఇంత పెద్ద మహానగరంలో, అది కూడా కర్ణాటక రాష్ట్రంలో సేవ చేయడానికి కన్నడ జనాల మధ్యలో దేవుడు మమ్మల్ని ఏర్పరచుకున్నాడు. అందుని బట్టి స్తోత్రం. మరి అంత మాత్రమే కాదండి, బెంగళూరులో మీరు ఎక్కువగా కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాలు కూడా చూడొచ్చు. ఇదిగోండి మిలిటరీ క్యాంప్స్. ఇదైతే మనకు since ninety eighty seventeen eighty sorry seventeen eighty అంటే మనకు స్వాతంత్రం రాకోక ముందు రెండు వందల సంవత్సరాల క్రితం నుంచి అది అక్కడ ఉందంట. మరి బెంగళూరులో ఇట్లా మిలిటరీ ట్రైనింగ్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారండి. ఆ చాలా ప్రదేశాల్లో ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. చర్చెస్ కూడా చాలా చూస్తారండి మీరు. ఇక్కడ చూడండి ఒక రోమన్ క్యాథలిక్ చర్చ్. అప్పట్లో వచ్చిన మిషనరీలు చాలా చర్చులు కట్టారనమాట బెంగళూరులో. సో మిషనరీస్ కట్టిన చర్చెస్ కూడా మీరు చూడొచ్చు. చాలా ఫేమస్ గా ఉంటుంది. చాలా చెట్లు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాలా విచిత్రం ఏంటంటే ఆ చెట్లు ఎంత అడ్డంగా ఉన్నా చెట్లను కొట్టేయరండి. సో అలానే పెట్టేసి అక్కడ ఇల్లు కూడా ఇల్లులు కూడా కట్టుకుంటారనమాట. సో చెట్లను చాలా ఎక్కువగా ప్రేమిస్తుంటారు. ఇక్కడ కూడా ఒక చర్చ్ వస్తున్నారు కదా మీరు. సో వచ్చేసామండి మనము క్యాలెండర్స్ దగ్గరికి. ఆ ఎక్కువగా ఇది వచ్చేసి ఒక ముస్లిం ఏరియా అండి. దీన్ని ఫ్రెజర్ టౌన్ అంటారు. సో ఇక్కడ హాస్పిటల్స్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి ఉంది, చాలా ఫేమస్ హాస్పిటల్. అయితే మేము ఆ చాలా లేట్గా వస్తాం అనుకున్నాం, కానీ త్వరగానే రావటానికి మధ్యాహ్నం పూట కాబట్టి ఇక్కడ పాత చెట్టు చూడండి, చాలా పాత చెట్టు అది. సో అయితే ఈ ఏరియా పేరు వచ్చేసి మనకు బెంగళూరులో ఉన్నటువంటి కంటోన్మెంట్ రైల్వే స్టేషన్ అండి. చాలా ఫేమస్ అది. అంటే రైల్వే స్టేషన్లో కూడా బెంగళూరులో ఒక ప్రధానమైన రైల్వే స్టేషన్గా కంటోన్మెంట్ రైల్వే స్టేషన్ ఉంది. దానికి దగ్గరలో ఉన్నటువంటి ఫ్రెజర్ టౌన్ దగ్గర ఈ యొక్క బుక్ స్టాల్కి మనం రావడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ రీచ్ అయ్యాము. ఈ ప్రదేశం వచ్చేసి మనకు ఫ్రెజర్ టౌన్ అండి. ఇక్కడ ఎక్కువగా మరి ముస్లిమ్స్ ఉంటారు. మనకు రంజాను, అదేవిధంగా వారికి బక్రీద్ జరుగుతుంది కదండి. ఆ ప్రదే ఆ సమయంలో అయితే రోడ్ అంతా ఫుల్ అయిపోతుంది వారి యొక్క ఆహారాలతోటి, అంటే వారి యొక్క వంటకాలతోటి, అక్కడ నుంచి అక్కడి వరకు అండి. సో చాలా ఫేమస్ ఏరియా. ఓకే, ఆల్మోస్ట్ మనం రీచ్ అయ్యాం ఈ ప్లేస్కి. ఆ దేవునికి స్తోత్రం, మనం దేవుడు క్షేమంగా నడిపించినందుకు.
సో ఫైనలీ మనం వచ్చేసే ప్రాంతానికి వచ్చేసాం. ఇవాంజలికల్ ఇవాంజలికల్ లిటరేచర్ సర్వీస్ ఇదేండి. కరెక్ట్ లో మనము చేరవలసిన గమ్యానికి చేరాం ఎంతసేపులో. సో చూద్దాం రండి, లోపలికి వెళ్ళి ఏమేమి ఉంది ఎలా అని చూసేద్దాం. చూడండి, అడ్రస్ పంపిస్తాం. Evangelical literature service. So Sunday ఉండదండి, మిగతా రోజులన్నీ ఉంటాయి. సో వీడియోలో చూసినట్టు మీరు కూడా నంబర్స్ తీసుకోవచ్చు, కాల్ చేయొచ్చు, రావచ్చు. రండి పోదాం.
ಹ್ಮ್ ಚೆನ್ನಾಗಿದೆ.
ఓకేనండి, మనం బుక్ స్టోర్ దగ్గరికి వచ్చేసాం. మరి లోపలికి వెళ్ళినమ్మటే ప్రియా గారితో అక్కడ ఉన్నటువంటి బ్రదరు, సో వారు కూడా పాస్టర్ గారండి, మాకు సీనియర్ వారు బైబిల్ కాలేజ్లో. ఏంటండి ఏంటండి మీ ఆయన తప్పిపోయాడంట కదా అని కన్నడలో అడుగుతున్నాడు. సో చాలా హ్యాపీగా అనిపించింది. అయితే మేము బయటకు వచ్చాను, మరలా మీకు అడ్రస్ చూపిద్దాము, దీని గురించి చెప్దామని చెప్పి. ఇది వచ్చేసి మనకు ఈఎల్ఎస్ అండి, ఇవాంజలికల్ లిటరేచర్ సర్వీస్ అంటారు. ఇది ఎక్కడ ఉంటుందంటే మనకి కంటోన్మెంట్ రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఫ్రెజర్ టౌన్లో ఉంటుందండి. మరి లోపలికి వెళ్దాం. సో లోపలికి వెళ్ళి మరి ప్రియా గారు ఏంటనేది చూద్దాం. మరి లోపల చూస్తున్నారు కదండి, ఇదిగోండి అక్కడ ఆ పింక్ కలర్ షర్ట్ వేసుకున్న అతనే మాకు సీనియరు. సో ఆయనే చెప్పారనమాట. ఓకే, ప్రియా గారు లోపలికి వచ్చేసారు. ఓకే, సో క్యాలెండర్స్ చూడండి, ఈ సంవత్సరం forty two rupees, fifty two rupees, ninety rupees. Wow. So really actually మనకు లాస్ట్ ఇయర్ వచ్చేసి thirty five rupees thirty eight rupees పడిందండి. సో సడన్గా ఇంత రేటు పెరగడం అనేది నిజంగా మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చూద్దాం ఏం క్యాలెండర్స్ మనకి ఇప్పుడు తెలుగు చూస్తున్నాం, తెలుగు అదేవిధంగా కన్నడ మనం సెలెక్ట్ చేసుకోవాలండి. ప్రతి ఇయర్ మనము ఇక్కడికే వచ్చి తీసుకుంటున్నాము. అయితే తెలుగు క్యాలెండర్స్ చూస్తున్నారు ప్రియా గారు. మరి చూడండి ఇక్కడ మల్టీ లాంగ్వేజెస్ క్యాలెండర్స్ ఉన్నాయి. కన్నడ చూస్తున్నారు కదా, కన్నడ. సో ఇలాంటి క్యాలెండర్స్ అన్ని మనం తీసుకునేది. చూస్తున్నారు కదా, మీకు మధ్యలో గ్యాప్, కింద గ్యాప్ అన్నమాట. సో తెలుగు తీశారు మన ప్రియా గారు. సో తెలుగు ఏంటో ఒకే లాంగ్వేజ్ ఉంది మనకు. యాక్చువల్లీ ఇంగ్లీషు తెలుగు కావాలన్నమాట. మల్టీ లాంగ్వేజ్ అంటే ఒకే క్యాలెండర్లో మనకు ఇంగ్లీషు మరలా తెలుగు రెండు కలిసి ఉంటాయి అన్నమాట. మీకు చూపిస్తాను ఎగ్జాంపుల్గా. మరి ఇది చూడండి, ఇదిగోండి ఇలా ఇలా అన్నమాట. అయితే ఇది పెద్ద క్యాలెండర్లో ఉన్నాయి, చిన్న క్యాలెండర్లో లేవు. హిందీ క్యాలెండర్స్ కూడా మనకు కొన్ని కావాల్సి వస్తున్నాయి. మనకు కొంతమంది హిందీ బిలీవర్స్ కూడా ఉన్నారండి, విశ్వాసులు. వారి కొరకు కూడా కొన్ని హిందీ క్యాలెండర్స్ మనం తీసుకోవాలి. ఓకే, చెక్ చేద్దాం. ఒకవేళ మనకు తెలుగు ఇంగ్లీషు కలిపి ఉన్న ఏదన్నా దొరుకుతాయేమని చెక్ చేద్దాం. అంటే ఇక్కడ మనకు తెలుగు అనేది ఎక్కువ ఉండవండి ఆప్షనల్గా, ఎందుకంటే కర్ణాటక కాబట్టి తెలుగు తక్కువ తెప్పిస్తారు, మిగతా లాంగ్వేజ్ అనేవి ఎక్కువ ప్రిఫర్ ఇస్తారు. ఇక్కడ Kannada regional language, local language కాబట్టి మరి అన్ని లాంగ్వేజ్లు దొరుకుతాయండి. కన్నడ, మలయాళము, హిందీ, ఇంగ్లీషు, తమిళ్, మరి డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్లో దొరుకుతాయి. ప్రియా గారు కన్నడ చూస్తున్నారు. సో ఇదిగోండి కన్నడలో చూడండి, ఇంగ్లీషు మరి కన్నడ రెండు కలిపి ఉన్నాయి. సో ఇలా మనం తెలుగు కొరకు చూస్తున్నాం, చూద్దాం అవి ఏమన్నా మనకు దొరుకుతాయేమో. సో ఇంత దూరం వచ్చాం. చూడండి బుక్ స్టోర్ ఎంత బాగుందో. సో చాలా నీట్గా పెడతారండి. ఆ బ్రదర్ గారు మాకు బైబిల్ కాలేజ్ సీనియరు. సో చాలా ఆత్మీయులు, చాలా నేర్చుకున్న వారి వారిని బట్టి. సో వారు కూడా దేవునికి స్తోత్రం. ఇదిగోండి కన్నడ క్యాలెండర్ ఇలా ఉంది. సో ప్రియా గారు కూడా కొన్ని క్యాలెండర్ కన్నడ క్యాలెండర్స్ పట్టుకొని వచ్చారు. ఓకే, సో మనకు తెలుగు అండి ముఖ్యంగా, ఎందుకంటే మనం ఈ సంవత్సరం యూట్యూబ్ ఛానల్ వారి కొరకు తెలుగు అనేది మనం చూస్తున్నాం కాబట్టి తెలుగు క్యాలెండర్స్ కొరకు మనము ఇంత దూరం వచ్చాము. చూద్దాం మనకి ఏదన్నా అవకాశం ఉంటుందేమో. అయితే ఒకటే లాంగ్వేజ్ కనపడుతుంది కాబట్టి నేను చెక్ చేస్తాను. సో ఇదిగోండి ఇలా పెద్ద క్యాలెండర్లు అయితే మనకు ఉంది. పెద్ద క్యాలెండర్, బట్ పెద్దది అనేది నైంటీ రూపీస్ అంట ఇది పెద్ద క్యాలెండరు. సో తెలుగు అయితే మనకు అవి మాత్రమే ఉన్నాయండి, సింగిల్ లాంగ్వేజ్ ఉంది. అదిగోండి ప్రియా గారు తీస్తున్నారు చూడండి, సింగిల్ లాంగ్వేజ్. ఓకేనండి. సో ఈ యొక్క క్యాలెండర్స్ విషయంలో మరి చూద్దాం. మనకైతే ఒకవేళ ఇక్కడ దొరకకపోతే ఇంకొక స్టోర్కి వెళ్ళడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఓకేనండి. క్యాలెండర్స్ ప్రియా గారు కొన్ని సెలెక్ట్ చేశారు, కన్నడ, అదేవిధంగా హిందీ. సో హిందీ కూడా కొన్ని తీసుకున్నారు, ఎందుకంటే మనకి హిందీ బిలీవర్స్ ఉన్నారు. సో కన్నడ మాత్రం కొన్ని సెలెక్ట్ చేశారు. ఇక్కడైతే మనము తెలుగు తీసుకోవట్లేదు. ఇదిగోండి తెలుగు ఒకటే లాంగ్వేజ్ ఉంది. మరి ఒక లాంగ్వేజ్ అయితే నాకైతే అంత ఇష్టం కలగట్లేదు. బట్ పెద్ద క్యాలెండర్లో ఉంది చూడండి, అది పెద్ద క్యాలెండర్ ఇది. ఇది మనకు ఆరు పేజీలు వస్తుంది, నైంటీ రూపీస్ పడుతుందంట క్యాలెండరు. సో కానీ ఎక్కువ ఖర్చు కదండి, ఎక్కువ ఎక్స్పెన్స్. కాబట్టి ఇక్కడికైతే మనం కన్నడ క్యాలెండర్ వరకు మాత్రం తీసుకుందాం. తీసుకొని మళ్ళీ తెలుగు క్యాలెండర్స్ కొరకు మరలా ప్రయత్నం చేద్దాం. ఓకేనా? సో ప్రియా గారు కౌంట్ చేస్తున్నారు ఎన్ని క్యాలెండర్స్ ఉన్నాయని చెప్పి. నేనైతే ప్రస్తుతానికి కన్నడ ఒక థర్టీ తీసుకోమని చెప్పాను. మరలా మనకు అవసరం ఉంటే మరలా వెళ్ళి తీసుకోవచ్చు, ఎందుకంటే కన్నడ ఉంటాయండి మనకు జనవరి నెల వరకు కూడా కన్నడ ఉంటాయి. తెలుగు అయితే త్వరగా అయిపోతాయి, ఎందుకంటే తక్కువ తెప్పిస్తారన్నమాట తెలుగు. ఎక్కువ మనకు లోకల్ లాంగ్వేజే ఇంపార్టెన్స్ ఇస్తారు. అదిగోండి వారే మా సీనియరు, సో వెళ్తున్నారు, వారే క్యాష్ అక్కడ బిల్లింగ్ చేస్తారనమాట. ఓకే, ప్రియా గారు సెలెక్ట్ చేసుకున్నారు కొన్ని క్యాలెండర్స్. సో నిజంగా ఈ సంవత్సరం దేవుడు మాకు చూపిన గొప్ప కృపను బట్టి యూట్యూబ్ ఛానల్లో మరి బైబిల్ క్విజ్ ద్వారా ఆ పరిచయమైనటువంటి బిడ్డలు చాలామంది ఈ క్యాలెండర్స్ విషయంలో సహకారం చేశారండి. అది కూడా నేను మరవలేను. దేవుని కార్యాలు గొప్పవి. సో ఎన్ని క్యాలెండర్స్ అని ప్రియా గారు కౌంట్ చేస్తున్నారు. ఓకేనండి. కన్నడ, ఇవి ముఖ్యంగా కన్నడ అంటే మనము వేరే లాంగ్వేజెస్ తీసుకోలేదు ఇక్కడ, కన్నడ మాత్రము. అదేవిధంగా హిందీ, హిందీ మాత్రం తీసుకున్నాం. హిందీ కొన్ని కొన్ని అంటే ఒక ఫైవ్ క్యాలెండర్స్ తీసుకున్నామండి హిందీ. మరి కన్నడ మిగతా ట్వంటీ ఫైవ్ క్యాలెండర్స్ తీసుకున్నాం. ఓకేనండి. క్యాలెండర్స్ ఇన్ని క్యాలెండర్స్ సెలెక్ట్ చేసుకొని మరి దాన్ని ఇప్పుడు బిల్లింగ్ తీసుకెళ్దాం. సో ప్రియా గారు బిల్డింగ్కి తీసుకెళ్తున్నారు. మనకి రిక్వెస్ట్ చేస్తున్నారు ప్రియా గారు, అంటే తెలిసిన బ్రదరే కదా అని చెప్పి ఏమైనా తక్కువ చేయమని వారైతే అంత ఇచ్చారు. ఇక్కడ నుంచి మనము వేరే ప్లేస్కి వెళ్తున్నామండి, వేరే ప్లేస్కి వెళ్తున్నాం. ఇదిగోండి ఇవాంజలికల్ లిటరేచర్ సర్వీస్. ఇక్కడ నుంచి మనం మరలా వేరే ప్లేస్కి వెళ్ళాలి, ఎందుకంటే క్యాలెండర్స్ ఇక్కడ మన తెలుగు దొరకలేదు కదండి. స్టార్ట్ చేద్దాం మన జర్నీని. ఓకే, మరలా సో అనుకున్నది ఒకటి అయినది ఒకటి అని చెప్పి మరి మరలా ఇంకొక ప్లేస్కి వెళ్తున్నామండి. మనకు అక్కడ ఉన్నటువంటి బ్రదరే హరీష్ గారే మనకు సలహా ఇచ్చారు, ఇంకొక ప్లేస్ ఉంది అక్కడికి వెళ్ళండి అని చెప్పి. మరి అక్కడ మనకు ఒక బుక్ స్టాల్ ఉంది, దాని పేరు వచ్చేసి బెరాకా అండి, బెరాకా. సో అది కూడా మనం ఒకసారి విజిట్ చేద్దాం. అక్కడ ఏమన్నా మనకు Telugu calendars plus Telugu English కలిసి ఉన్న క్యాలెండర్స్ ఏమన్నా దొరుకుతాయని చెప్పి. ఇదిగోండి ఈ రోడ్డే నేను చెప్పింది. ఇది మనకు రంజాను బక్రీద్ వస్తే ఈ రోడ్ అంతా ఫుల్ అయిపోయింది అనమాట. సో వాళ్ళు కలీ కలీమని, హలీం హలీం అని, సో ఇవన్నీ కూడా చాలా ఫేమస్ అక్కడ. సో ఇది ఒక రైల్వే స్టేషన్ అండి. మరి ఇక్కడ నుంచి మళ్ళా జర్నీ స్టార్ట్ చేసాం మనము. సో ఏదైనప్పటికీ కూడా దేవుడు ఆ ఇచ్చినటువంటి బలము శక్తి ద్వారా మరి ఈ యొక్క ప్రయాణము, అదేవిధంగా ఈ యొక్క ఓపిక సో చేస్తున్నాం, చేయాలి. నాకేంటంటే ఒక పని ఏదన్నా నేను అనుకున్నానంటే అది చేసేంత వరకు అండి నాకైతే సమాధానం ఉండదు. మరి అక్కడ ఉన్నాయి తెలుగు క్యాలెండర్స్, బట్ ఏంటంటే ఇంకా బెటర్ బెటర్గా తీసుకోవాలి అనేది నా ఆశ. అందుకని మరొక ప్లేస్కి వెళ్తున్నాం. సో ఇక్కడ నుంచి సుమారుగా అది ఒక టెన్ కిలోమీటర్ చూపించిందండి మన గూగుల్ మ్యాప్లో. సో మ్యాప్ వేసుకొని వెళ్తాను. ఇక్కడ కూడా మీకు వీడియో నేను ఫాస్ట్ ఫార్వర్డ్లోనే ప్లే చేస్తున్నాను, మీకు బోర్ అవ్వకోకుండా. సో ఓకేనండి, ఇదిగోండి రోడ్ చూడండి, ఇవన్నీ కూడా చాలా బాగుంటున్నాయి. ఏరియా కూడా అప్పటికి స్ట్రీట్ లైట్స్ అన్ని వెలిగిపోయాయి. ఈవినింగ్ అయిపోయిందండి. మనం మధ్యాహ్నం మూడు గంటలకు బయలుదేరాం. సో సాయంత్రం ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర మనకు ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది, five thirty sorry five thirty six అవుతుంది. మరి బయలుదేరాం. సో ఓకే, ఇదన్నీ కూడా చిన్న చిన్న సందులలో నుంచి మనం ఈ ఏరియాకి రీచ్ అవ్వాల్సిన వారము. ఓకేనండి, ఇది వచ్చేసి మనకు ఆయిల్ మిల్ రోడ్ అంటారనమాట. సో ఇది వచ్చేసి మనకి లింగరాజపురం దగ్గర ఉన్నటువంటి ఒక ప్రాంతము. సో ఆల్మోస్ట్ మనము ఇక్కడికి కూడా రీచ్ అవ్వబోతున్నాము. చూస్తున్నారండి ఎలా ఉంది వెదర్. సో చాలా కోల్డ్గా ఉంది. అదేవిధంగా మరి చుట్టూ కూడా పార్కులు కూడా ఉంటాయండి ఇక్కడ, చాలా ఎక్కువగా ఫేమస్ పార్కులు.
ఈ పార్కులలోనే మనం ఇదిగోండి రీచ్ అయ్యాం, బెరాకా లిటరేచర్ సర్వీస్. సో ఇందా మనం చూసింది ఈఎల్ఎస్ అండి, ఇవాంజలికల్ లిటరేచర్ సర్వీస్ అని. ప్రియా గారు లోపలికి వెళ్ళారు. సో చూస్తున్నారు ఇక్కడ మనకు కూడా తెలుగు క్యాలెండర్స్ ఏమైనా, తెలుగు ఇంగ్లీష్ కలిసిన క్యాలెండర్స్ ఏమైనా దొరుకుతాయేమని చెప్పి ప్రియా గారు అప్పటికే వెళ్ళి చెక్ చేస్తున్నారు. సో ప్రియా గారు ఏమంటున్నారంటే ఇక్కడ కూడా లేవు పాస్టర్ గారు అని చెప్పి వారు బైబుల్ కవర్ చూస్తున్నారండి. సో చాలా బాధ అనిపించింది, అయ్యో ఇక్కడ కూడా లేవా అని చెప్పి. మరి ఏం చేద్దాం అని చెప్పి ఆలోచన చేస్తున్నాం, వేరే ఏమన్నా తీసుకుందామా. సో ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే తెలుగు క్యాలెండర్స్ అండి, తెలుగు ఇంగ్లీషు. ఓకే, ఇక్కడ కూడా లేకపోతే మనం ఏం చేయాలి అని ఆలోచన చేసుకుంటున్నప్పుడు మనకి తక్షణమే ఒక దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు. సో ఏంటి ఆలోచన అనేది చెప్తాను. చూడండి ఇక్కడ కొన్ని ఐటమ్స్. సో బైబుల్స్, అన్ని లాంగ్వేజెస్ బైబుల్స్ ఉంటాయండి. ఓకేనండి, ఇక్కడ తెలుగు క్యాలెండర్స్ లేవని చెప్పారు. సో కాబట్టి మేము ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి మరొక బుక్ స్టాల్ ఉందండి, అక్కడికి మనము బయలుదేరుతున్నాం ఇప్పుడు. ఇక్కడ మా చీకటి అయిపోయింది ఇప్పటికే. సో ఒక విషయం మీకు చెప్పాలండి, వాస్తవానికి మనము మధ్యాహ్నం భోజనం చేయలేదు. మరి ప్రియా గారు స్కూల్ దగ్గర నుంచి వచ్చారు, మరి అట్లే మనం బయలుదేరాం, మధ్యలో ఏదైనా తిందాంలే అన్నట్టుగా. టైం అయితే మనకు తెలియలేదు, వెళ్ళిపోయింది. క్యాలెండర్స్ అక్కడ సెలెక్ట్ చేసుకొని అది చూసుకొని మరలా ఇంకొక బుక్ స్టాల్కి వచ్చి ఇప్పుడు మరొక బుక్ స్టాల్కి వెళ్తున్నామండి. అప్పటికే చీకటి అయిపోయింది చూడండి, లైట్లన్నీ ఆన్ చేస్తున్నారు. మరి మనం ఇప్పుడు వెళ్తున్నటువంటి బుక్ స్టోర్ వచ్చేసి ఇది కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో మీకు ప్లే చేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఓఎం బుక్స్ అన్నమాట. సో రీచ్ అయ్యాం. సో ఓఎం బుక్స్ లోనికి వచ్చాం. ఇది మనము చాలా పాపులర్ అన్నమాట ఓఎం బుక్స్ కూడా. మరి ఇందులో వచ్చేసి మనము ఫస్ట్ ఫ్లోర్లో మనకు ఓఎం బుక్ స్టాల్ ఉంటుంది. ఇక్కడ చూడండి మెన్షన్ చేశారు ఓఎం బుక్ స్టాల్స్ అని చెప్పి. సో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. మరి ఇక్కడ కొన్ని ఆఫర్ ఏదో నడుస్తుందండి నవంబర్ ఒకటి నుంచి నవంబర్ పదిహేను వరకు. మరి అదేంటనేది కూడా చూద్దాం. ఇక్కడ మనకు Bibles, books, gifts, church resource అంటే చర్చ్కి సంబంధించినటువంటి కొన్ని మన అదే బల్లారాధన ఇస్తారు కదండి, వాటికి సంబంధించినవి కంజరలు అవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. సో ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఓఎం అనేది సికింద్రాబాద్ హెడ్ క్వార్టర్ అండి. ఓకే వచ్చేసాం. ఇక్కడ కూడా మెన్షన్ చేసి పడని చూడండి, బైబుల్, బుక్స్, మ్యూజిక్, మూవీస్ అని చెప్పి. మరి లోపలికి వెళ్దాం. సో లోపలికి వెళ్దాం. చాలా బాగుంది కదండి బుక్ స్టోర్. సో బా ఓఎం బుక్ స్టాల్ అన్నమాట ఇది. సో ఇక్కడ మనము తెలిసిన ఒక అన్నయ్య కూడా ఉన్నారు. వారి యొక్క కాల్ చేసి కనుక్కున్నాం ఉన్నాయా అని చెప్పి. వారైతే రండి చూడండి అని చెప్పి అన్నారు. మరి క్యాలెండర్స్ ఉన్న ఆ ప్లేస్కి వెళ్దామండి, ఆ భాగానికి, సెక్షన్కి. సో వచ్చేసాం. ఇక్కడ చూడండి ఇంగ్లీషు, కన్నడ, మలయాళము, హిందీ, తమిళు, మరి తెలుగు కూడా ఉన్నాయి చూడండి, తెలుగు ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ కూడా తెలుగు సింగిల్ లాంగ్వేజే ఉందండి. ఓ ఓకే, చాలా డిసప్పాయింట్ అయ్యాం మేము.
ప్రతి ప్లేస్లో ఇలాంటి క్యాలెండర్స్ ఉన్నాయి, సింగిల్ లాంగ్వేజ్. మరి మిగతావి అయితే మనకు మల్టీ లాంగ్వేజ్ ఉంది. ఇక్కడ ఒక స్పెషల్ క్యాలెండర్ ప్రియా గారు చూశారు. మరి కన్నడలో ఉందండి ఇది, పెద్దది. మిషనరీస్ లైఫ్ అనేది అక్కడ వాళ్ళ హిస్టరీ అనేది మెన్షన్ చేయబడింది. మరి చూస్తున్నారు కదా, ఇంకొన్ని లాంగ్వేజెస్ చూద్దాం. బైబిల్ స్టోర్ చూడండి ఎంత బాగుందో. మరి ప్రియా గారు అయితే చాలా బాధపడ్డారు, ఏంటి పాస్టర్ గారు ఇంత దూరం వచ్చాం కదా లేవని చెప్పి. వారైతే దాని మీద కన్నడ క్యాలెండర్ మీద మనసు పడ్డారు. ఆల్రెడీ కన్నడ మనం అక్కడ తీసుకున్నాం కదండి. మరి ఏదైతే పెద్ద క్యాలెండరు, మరి ప్రియా గారు అయితే దాన్ని బాగా చెక్ చేస్తున్నారు. ఆవిడకి చాలా నచ్చిందంటే, ఎందుకంటే హిస్టరీ అంత ఉంది, మిషనరీ లైఫ్ స్టోరీ ఉంది. మరి మనము ఏం చేద్దామని ప్రియా గారు ఆలోచన చేసి లాస్ట్కి ఆ తెలుగు క్యాలెండర్సే సెలెక్ట్ చేసుకున్నారండి. బిల్డింగ్ దగ్గర నిలబడ్డారు. సో చూడండి, మన అన్నయ్య చాలా చక్కగా ప్యాక్ చేస్తున్నారు. తెలుగు క్యాలెండర్ సింగిల్ లాంగ్వేజే తీసుకున్నామండి. ఇంకా ప్రియ గారు పాపం ఆకలికి వారు చెప్పలేకపోయారు. నేను తర్వాత అడిగాను, ఏం మనం తినలేదు కదా అంటే, అవును పాస్టర్ గారు ఏం తినలేదు అని చెప్పి అన్నారు అనమాట. సో వారికి ఈరోజు ఉపవాసం పెట్టాను నేను. మరి ఇప్పుడు ఇంటికి వెళ్ళబోతున్నామండి. ఇంకా మనకి ఇక్కడ నుంచి ఒక వన్ అవర్ పడుతుంది ఇంట్లో. సో బిల్లింగ్ చేస్తున్నారు ప్రియా గారు. ఓకే, బిల్లింగ్ చూస్తున్నారు. ఎనీవే అండి, ఇది క్యాలెండర్స్ ఈ సంవత్సరం మనము పడినటువంటి ఒక చిన్న ప్రయాస అనను కానీ ఒక బాధ్యత. మరి ఇవన్నీ కూడా మీ కొరకే, మీ అందరి ప్రార్థన మాకు కావాలి. ప్రియా గారు బిల్ చేసేసారండి. మరి ప్రియా గారు తీసుకొని ఎంతో సంతోషపడుతున్నారు. బట్ నాకు కొంచెం డిసప్పాయింట్గా ఉంది, వారికి కూడా. ఓకేనండి, ప్రియా గారు బయలుదేరుతున్నారు. ఆమె ఏదో చాలా హ్యాపీగా, అంటే నాకు దొరికాయి అన్నట్టుగా, బట్ ఫేస్లో చూడండి హ్యాపీనెస్ లేదు. ఎందుకంటే మల్టీ లాంగ్వేజ్ కావాలని మేము ఆశపడుతున్నాం. ఓకేనండి, వీడియో ఇదే. మరి వెళ్తున్నాం. సో చాలా thanks మీ అందరు ఇంతవరకు వీడియో చూసినందుకు. Take care, God bless you. దేవునికి మాత్రం మహిమ. So bye. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన ఛానల్లో చాలా ఆత్మీయ విషయాలు వస్తుంటాయి. బైబిల్ క్విజ్ జరుగుతుంటుంది. అదేవిధంగా మరి ఎన్నో పాటలు, ఆత్మీయ పాటలు, ఎన్నో ఆత్మీయ విషయాలు అనేది మన Jesus Loves Prayer Ministries YouTube ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.